జిల్లా వైద్య శాఖ ఆధ్వర్యంలో మంగళవారం జిల్లా కేంద్రంలో HIV పరీక్షలు నిర్వహించారు. సంపూర్ణ సురక్ష HIV ఎయిడ్స్ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. వంద రోజుల ప్రణాళికలో భాగంగా HIV స్టేటస్ వల్ల పాజిటివా నెగిటివా అనే విషయం తెలుసుకోవాలని అన్నారు. షుగర్ టెస్ట్ చాలా ముఖ్యమైనదని, బీపీ షుగరు థర్టీ ప్లస్ వయసున్న వారందరూ కూడా తప్పక నిర్వహించుకోవాలని, దీనివల్ల ఆరోగ్యంగా ఉంటారని జిల్లా వైద్యాధికారి ప్రమోద్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప వైద్యాధికారి శ్రీనివాస్, మెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వస్తున్నా బాబు. నీకు షుగర్ ఉందా? మరి ఎప్పుడు చేయవా? గొల్లపల్లి చూయించుకో ఒకసారి దవాఖానకు. గోళీలు వాడుతున్నా?
ఈరోజు జూన్ ఫ- ఈరోజు అంటే జూన్ ఫస్ట్ నుంచి మనము సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఇంటిగ్రేటెడ్ హెల్త్ చెకప్ మరియు టెస్టింగ్ క్యాంపెయిన్ అనేది నడుస్తూ ఉంది. మన గవర్నమెంట్ ఆదేశాల మేరకు, తర్వాత టి- తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ, తర్వాత T B cell, state T B cell ఆదేశాల మేరకు క్యాంప్ చేయడం జరుగుతుంది. ఇందులో మనము HIV టెస్టింగే కాకుండా టీబీ టెస్టింగ్, తర్వాత ఎన్సిడి నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ సంబంధించిన బీపీ షుగర్ టెస్టింగ్ చెకప్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు వైరల్ హెపటైటిస్ సంబంధించిన టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఇవి ఎందుకు చేయడం అంటే, ఒక జబ్బు సపోజ్ HIV ఉందనుకోండి, వాళ్ళకు వేరే ఇన్ఫెక్షన్స్ ఉండే అవకాశం కూడా ఉంది, దాంతోపాటు బీపీ షుగర్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ స్క్రీనింగ్ చేయడం జరుగుతూ ఉంది. సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఒక యాక్షన్ ప్లాన్ ప్రకారము మేము ముందే ఇంటిమేట్ చేసి అక్కడ క్యాంప్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళు కానీ, తర్వాత బీపీ షుగర్ చెకింగ్ అవసరం ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే టీబీ డౌట్ ఉన్న వాళ్ళు, లైక్ ఫీవర్ కానీ, కాఫ్ కానీ, వెయిట్ లాస్ కానీ, ఆకలి తగ్గడం, టీబీ డౌట్ ఉన్న వాళ్ళు కూడా తెమడ పరీక్ష కూడా శాంపుల్స్ ఇవ్వచ్చు. ఆ, ఇచ్చిన with in twenty four hours లోపల బ్లడ్ టెస్ట్లు మాత్రం ఇమీడియట్గా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. స్పూటమ్ టెస్ట్ మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ టీబీ ఉంటే వాళ్ళ మందులు పెట్టడం కూడా జరుగుతుంది. సో ఈ హండ్రెడ్ డేస్ క్యాంపెయిన్లో టీబీ సంబంధించిన ఆ, కానీ, తర్వాత HIV సంబంధించిన టెస్ట్ కానీ, ఎన్సీడీ సంబంధించిన టెస్టులు కూడా అందరూ ఉపయోగించుకోవాలని, తర్వాత ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో కావాలని నేను అందరి నుంచి ఆశిస్తున్నాను. Thank you.
నేను డాక్టర్ ప్రమోద్, జిల్లా వైద్యాధికారిని. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో భాగంగా ఇంటగ్రేటెడ్ హెల్త్ స్క్రీనింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇందులో ముఖ్యంగా మనం HIV స్టేటస్ ప్రతి ఒక్కరికి కూడా వారి H I V status, H B S A G status తెలుసుకోవాలని ఉంటుంది. కనుక అందరూ కూడా వచ్చి ఇక టెస్ట్ చేసుకుంటే వాళ్ళు పాజిటివ్ నెగిటివ్ అని తెలుస్తుంది. ఎందుకంటే చాలామందికి పాజిటివ్ ఉన్న వాళ్ళు తెలియకపోవచ్చు, ఎస్పెషల్లీ హెచ్బిఎస్ఏజీ. ఇవి రెండు కూడా చాలా ముఖ్యమైనవి. మనం తెలుసుకుంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ వాడితే గిట్ల మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. దాంతోపాటు ముఖ్యంగా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కింద హైపర్ టెన్షన్, బీపీ ఉన్న షుగర్ టెస్ట్ కూడా చేస్తున్నాము. మీకు తెలుసా, అవి చాలా ఇంపార్టెంట్. చాలామంది కూడా ఈ మధ్యలో మనకు బీపీ కానీ షుగర్ కానీ వస్తుంది. ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా మేము ఇక్కడ టెస్ట్ చేయడం జరుగుద్ది. ముందుగా మనం బీపీ కానీ షుగర్ కానీ గుర్తించి ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే వారికి దాని ద్వారా వచ్చే కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి, ఆరోగ్యంగా జీవించగలుగుతారు. ఆ ముఖ్య ఉద్దేశం కొద్దీ ఇక్కడ అందరికీ చేయడం జరుగుద్ది. దాంతోపాటు టీబీ టీబీ అనేది మీకు తెలుసు, మనం టీబీని అంతం చేయడానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టితో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ ఎవరైనా టీబీకి సంబంధించినటువంటి సిమ్టమ్స్ వస్తే వారికి కూడా స్పూటం టెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇప్పుడు హెచ్ఐవి పాజిటివ్ వస్తే అది కన్ఫర్మేషన్ కాదు, వారి తర్వాత దాని కన్ఫర్మేషన్ టెస్ట్ కొరకు మేము హాస్పిటల్ తీసుకెళ్ళి వారికి కూడా చేయించడం జరుగుతుంది. కనుక ఈ రకరకాల టెస్ట్ చేస్తున్నాం కనుక ప్రజలందరూ మీ యొక్క హెచ్ఐవి స్టేటస్ కానీ హెచ్బిఎస్ఏ స్టేటస్ కానీ తెలుసుకోవడానికి దయచేసి ఇక్కడ టెస్ట్ చేయించుకోండి. అదేవిధంగా థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళందరూ తప్పకుండా బీపీ షుగర్ టెస్ట్ చేయించుకోండి. దాని ద్వారా ముందు ముందు వచ్చేటువంటి ఏమన్నా ప్రమాదాలు ఉంటే ముందు జాగ్రత్తగా ట్రీట్మెంట్ వాడుతూ నివారించగలుగుతాము. దయచేసి గమనించండి అని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. Thank you.